నమస్కారం. మీ యాదగిరి రాజయోగి. పన్నెండు వేల పాటలు వీరభోగ వసంతరాయల పాదాలకు అంకితం ఇచ్చే భాగంగా ఈరోజు ఒక పాట రాశాను. ఆ పాటను మీ ముందుకు తీసుకొస్తున్నా. ఆదరించండి, ఆశీర్వదించండి. ఇది ఏ ఒక్కరి మీదనో ఎవరి మీదనో కాదు, ప్రపంచంలో ఉన్న అందరి మీద, అందరి మీద నా పాటలు, అన్నిటి మీద నా పాటలు. అవినీతి పైన ఖడ్గ, అవినీతిని తెగనరికే ఖడ్గాలు నా పాటలు కా పాటలు కావాలని మీ అందరికీ నమస్కరిస్తూ ఈ పాటలను ఆదరించాలని. ఒరే ఒరే ఏందిర నిక్కుతున్నావు పులినని సింహమని, ఒరే ఒరే ఏందిర నిక్కుతున్నావు, నీకంటే ముందొచ్చినోళ్ళంతా యాడున్నరో ఎటు వెళ్ళిపోయినరో, వెనకకు ఓసారి తిరిగి చూడు, శ్మశానంలో మట్టిల మట్టి పోయారు. నీకంటే ముందొచ్చినోళ్ళంతా ఏమైపోయినరో యాడున్నరో వెనకకు తిరిగి చూడు, శ్మశానంలో మట్టిల మట్టయిపోయారు. ఒరే ఒరే ఏందిర నిక్కుతున్నావు పులినని సింహమని, ఒరే ఒరే ఏందిర నిక్కుతున్నావు, నువ్వెంత నీ బ్రతుకెంత, నువ్వనుభవిస్తున్న పదవులు ఎంత, ఏం పట్టుకొచ్చావు ఏమెత్తుకెళ్తావు, విర్రవీగకురా విర్రవీగినోళ్ళంతా కాలగర్భంలో కలిసిపోయారు. ఏం పట్టుకొచ్చావు ఏమెత్తుకెళ్తావు, విర్రవీగకురా విర్రవీగినోళ్ళంతా కాలగర్భంలో కలిసిపోయారు. ఒరే ఒరే ఏందిర నిక్కుతున్నావు పులినని సింహమని, ఒరే ఒరే ఏందిర నిక్కుతున్నావు, నిన్న మొన్నటి దాకా ఏమున్నది నీకు, నిన్న మొన్నటి దాకా ఏమున్నది నీకు, నడవంతరపు సిరి రాగానే మురిసి మురిసిపోతున్నావు, ఎగిరి ఎగిరి పడుతున్నావు, కళ్ళ కావరమొచ్చి కన్ను మిన్నుగానకున్నవు. నిన్న మొన్నటి దాకా ఏమున్నది నీకు, నత్తవంతరపు సిరిరాగానే మురిసి మురిసిపోతున్నావు, ఎగిరి ఎగిరి పడుతున్నావు. కళ్ళ కావరమొచ్చి కన్ను మిన్నుగానకున్నవు. ఒరే ఒరే ఏందిర నిక్కుతున్నావు, పులినని సింహమని ఒరే ఒరే. వాడు పులి అని వీడు సింహమని లేని గర్వం తలకెక్కుతున్నది. వాడి పులినని వీడు సింహమని లేని గర్వం తలకెక్కి ఉన్నవు. కాలగతులు మారినప్పుడు వారు వీరవుతారు, నీవు ఏమవుతావో ఎవరికి తెలుసు కర్మఫలం. కాలగతులు మారినప్పుడు వారు వీరవుతారు, నీవేమి అవుతావో ఎవరికి తెలుసు కర్మఫలం. ఒరే ఒరే ఏందిర నిక్కుతున్నావు, పులినని సింహమని ఏందిర నిక్కుతున్నావు. నీకన్నా ముందొచ్చినోళ్ళంతా యాడున్నారో ఎటు వెళ్ళిపోయిన్రో, వెనకకు తిరిగి చూడు శ్మశానంలో మట్టిల మట్టయిపోయారు. ఒరే ఒరే ఏందిర నిక్కుతున్నావు, యాదగిరి రాజయోగి రాసి పాడిరా. వీరభోగ వసంతరాయుల పాదాలకు అంకితం. యాదగిరి రాజయోగి రాసి పాడేరా, వీరభోగ వసంతరాయుల పాదాలకు అంకితం. కొంతమంది మహానుభావులు ప్రజల కొరకు పుట్టినటువంటి వాళ్ళకు పాదాభివందనాలు. పదవులకు వచ్చినాక తలకు గర్వమెక్కి పొగరుబట్టిన ఆంబోతులు లెక్క ప్రజల్ని పొడిస్తే ఆ ప్రజలు మళ్ళీ మీకు బుద్ధి చెప్తారు. ముఖ్యమంత్రులు ప్రధానమంత్రులే ఓడిపోయారు, మీరెంత మీ లెక్కెంత? ఒకరోజు మీది కావచ్చు, ఒకరోజు ఇంకొకటిది, ఇంకో రోజు నాదైతే అవుతుంది కదా. సదా మీ సేవలో KARINGULA YADAGIRI రాజయోగి. నమస్తే నమస్తే నమస్తే. ఈ పాటను లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకొంతమంది పంపించాలని కోరుకుంటూ మీ యాదగిరి రాజయోగి, భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి, ఓబీసీ నేషనల్ ప్రెసిడెంట్.